Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Gadwal జిల్లాలో మార్చిలో మూడు వందల పడకల ఆసుపత్రి ప్రారంభం. ముఖ్యమంత్రిచే వైద్య కళాశాల శంకుస్థాపన. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో మూడు వందల పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మార్చి నాటికి పూర్తి చేసి ప్రారంభించేందుకు సిద్ధం చేసినట్లు, అలాగే వైద్య కళాశాల శంకుస్థాపన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
లో ఈ త్రీ హండ్రెడ్ బెడెడ్ కంప్లీట్ అయ్యి దాంట్లోనే అంటే ఈ కళాశాలకి సంబంధించిన క్లాసెస్ రన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మెడికల్ కాలేజ్ టెండర్ ప్రక్రియగానే వల్ల కొంత సమయం పడుతుంది. అంతలోపల ఈ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతోన వాళ్ళ మొన్ననే నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ చేసే విధంగా ఈరోజు ప్రిన్సిపాల్ ఇవ్వడం జరిగింది. వారికి మంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాన్ని మేము మార్చి ఫస్ట్ వీక్లో ఇనాగ్రేషన్కి పెట్టడం జరుగుతుంది. మార్చి ఫస్ట్ వీక్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము ఇన్వైట్ చేస్తాం. అలా మార్చి ఫస్ట్ వీక్లో కంప్లీట్ అవుతుంది. ఆ కంప్లీట్ అయిన ఇనాగ్రేషన్, ఫౌండేషన్స్ వల్ల ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ థర్డ్ బ్యాచ్ నడుస్తుంది. నర్సింగ్ కాలేజ్ పనులు కూడా జరుగుతున్నాయి. ఆ నర్సింగ్ కాలేజ్ కూడా ఒక వన్ అవర్ ఒక సిక్స్ మంత్స్లో కంప్లీట్ దశలోకి వస్తుంది. దానివల్ల కూడా కొంత ప్రయోజనం. నర్సింగ్ కాలేజ్ ఈరోజు థర్డ్ ఇయర్ ప్రైవేట్ బిల్డింగ్స్లో నడుస్తుంది. దాన్ని కూడా పూర్తి స్ట్రక్చర్తో దాన్ని కూడా కంప్లీట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఈరోజు అన్ని రకాలుగా మీరు నిన్న చూసినారు, చాలామంది ప్రెస్ మిత్రులు అలా ఏ విధంగా కన్స్ట్రక్షన్ అయింది. అతి త్వర అంటే పదమూడు నెలల్లో అత్యంత రికార్డులో మేము త్రీ హండ్రెడ్ బెడెడ్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ త్రీ హండ్రెడ్ బెడ్ ద్వారా ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా మనకి ఐదు వందల బెడ్లు అవసరం ఉంటుంది. ఐదు వందల one eighty bedded already hospital ఉంది. ఇది త్రీ హండ్రెడ్ బెడ్తోన ఇంకా కొత్త హాస్పిటల్ కూడా ఒక ఐదు వందల బెడ్డెడ్తోన ఈ మెడికల్ కాలేజ్కి అనుసంధానంతోన మన కొత్త హాస్పిటల్ కూడా వస్తుంది. దీనివల్ల ఈ ప్రాంత ప్రజలకి, ఎందుకంటే మనం ముఖ్యంగా ఈ నడిగడ్డ ప్రాంతం అనేది రాష్ట్ర ముఖ్యమైన అంటే హైదరాబాద్ సిటీకి నూట తొంభై.
గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకారం గతంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు G O number eighty dated five seven two thousand twenty త్రీలో మెడికల్ కాలేజ్కి శాంక్షన్ ఇవ్వడం జరిగింది, గద్వాలో మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్స్కి. తర్వాత G O number three one sixty two sixteen nine two thousand twenty త్రీలో దానికి బడ్జెట్ అలాట్ చేయడం జరిగింది. ఒక నూట ఎనభై మూడు కోట్లు నూట ఎనభై మూడు కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కళాశాల అలా కళాశాల ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే నిన్ననే వాళ్ళ ఈరోజు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా గద్వాల జిల్లాకి ప్రిన్సిపాల్ని అలాట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది. ఇద్దరు ముఖ్యమంత్రుల మాజీ ముఖ్యమంత్రి గారికి, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ మేము నిన్ననే రివ్యూ చేసినాం. మళ్ళీ మాకు సమాచారం అంటే ఈ అకాడమీ ఇక్కడ స్టార్ట్ చేయాలని మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. మన హెల్త్ మినిస్టర్ కలవడం వల్ల కొంత డబ్బులు కూడా అక్కడ three hundred bedded hospital N H M ద్వారా గతంలో మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు గతంలో అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే G O number one forty nine three eleven twenty వన్లో మనము గతంలో ఉన్న అప్పట్లో ప్రభుత్వ గత ప్రభుత్వం అప్పట్లో అలా ప్రీతి సుధన్ ఉన్నప్పుడు హెల్త్ సెక్రటరీ గారు ఉన్నప్పుడు ప్రత్యేకంగా త్రీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా తీసుకురావడం జరిగింది. కొంత స్టేట్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ నిధులతోన గతంలో మూడు వందల పడకల ఆసుపత్రి కూడా గద్వాల నిర్మాణం కంప్లీట్ అయింది. మళ్ళీ మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ ఇచ్చిన తర్వాత దానికి బిల్డింగ్ల కొరికి నూట ఎనభై నూట ఇరవై తొమ్మిది కోట్లు కూడా నిధులు ఇవ్వడానికి జీవో ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ కలుపుకొని మనము మెడికల్ కాలేజ్ ఈ ఇయర్లో అకాడమీగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతోన మళ్ళీ ఈరోజు ప్రిన్సిపాల్ని కూడా అలాట్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మళ్ళీ మేము వచ్చిన ఆ సమస్య హెల్త్ పరంగా ఏ సమస్య వచ్చినా అక్కడ కర్నూలు పోతాం, ఇక్కడ కర్ణాటక రాయచూరుకు పోతాం. మళ్ళీ ఈ రెండు రాష్ట్రాలకు పోవడం వల్ల ఈ ప్రాంత ప్రజలకు కొంత అసౌకర్యం ఏర్పడుతుంది. ఈ అసౌకర్యాన్ని తీర్చాలనే ఉద్దేశంలో గతంలో ముఖ్యమంత్రి గారు గద్వాల మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయడం, మెడికల్ కాలేజ్ జీవో ఇవ్వడం జరిగింది. దాన్ని ఆచరణలో పెట్టే విధంగా ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చేస్తుంది. అలా ఖచ్చితంగా గద్వాలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. గద్వాల్లో అన్ని వర్గాల ప్రజలకి అంటే ఇప్పటి వరకు చాలామంది సంశయంలో ఉన్నారు మెడికల్ కాలేజ్ రాదని. ఏ ప్రభుత్వాలు వచ్చినా గతంలో వచ్చిన ప్రభుత్వానికి అభివృద్ధి అనేది మళ్ళా నిరంతర ప్రక్రియ. అభివృద్ధి అనేది ఏ ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వాలు వచ్చినా అభివృద్ధి అనేది చేసుకుంటాం.
ఇక్కడ స్థానికంగా నన్ను కూడా ప్రజలు గెలిపించినారు. ప్రజలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారికి ఏ విధంగా ఏ విధంగా బడ్జెట్ తీసుకురాగలిగినామో అంత కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అన్ని సౌకర్యాల కొరకి మళ్ళీ ఈ ప్రభుత్వంలో తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మన అభివృద్ధి ధ్యేయంగా గద్వాల అభివృద్ధి చెందాలి. గద్వాల ఉన్న ప్రజలకు మనం ఇప్పటివరకు కూడా ఎంతో అన్యాయమైన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాకనే మనం అభివృద్ధి అనేది కొంత ముందుకు సాగినాం. దాన్ని కంటిన్యూ ఏ ప్రభుత్వంలో తీసుకొస్తాం. నాకు ఆ ధైర్యం ఉంది. ప్రజలు ఇచ్చిన ధైర్యంతోనే ఖచ్చితంగా నేను అభివృద్ధి అనేది మీకు ఎటువంటి చిన్న సమస్యలు లేకుండా అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వంలో కూడా తీసుకొచ్చే బాధ్యత నాది. ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతాం అభివృద్ధి చేసే దాంట్లో. ఎందుకంటే గతంలో ఉన్న నాయకులకి మనకి చాలా భిన్నంగా ఉంటాం. మనం కూడా అందరినీ కూడా కలుపుకోలుతున్న మాకు రాజకీయాల రాజకీయాలు ఏ విధంగా ఎన్నికల సమయంలో రాజకీయాల పట్ల ఏ విధంగా చురుకుగా పాల్గొంటాం, అభివృద్ధి కూడా అదే విధంగా చురుకుగా పాల్గొని అభివృద్ధిని కూడా చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాం.